తేనె అనేది ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన ఆహారం. ఆహారం అనే దానికంటే ఒక అద్భుతమైన ఔషధం అని చెప్పేసి అనడం ఇంకా బాగుంటుంది. దానికి యోగవాహి అనే ఒక గుణం ఉంటుంది. అంటే తేనె ఏ పదార్థంతో లేదా ఏ మందుతో అయితే చేరుతుందో తన గుణాలను కోల్పోకుండా ఆ మందు లేదా ఆహారం యొక్క గుణాలను అది తీసుకొని శరీరంలో సూక్ష్మ స్థానానికి వెళ్ళి అది అక్కడ డెలివర్ చేస్తుంది. దాన్ని యోగవాహి అంటారు. అంత అద్భుతమైన ఆహారం తేనె. సో ఈ తేనెను అందరూ ఎలా అంటే అలా తీసుకోవచ్చా అంటే లేదు. అంత అద్భుతమైన ఆహారమైనా కూడా దానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో దయచేసి దాన్ని గమనించండి. ముఖ్యంగా అందరూ పొద్దున్న లేస్తూనే ఒబేసిటీ తగ్గడానికనో లేదంటే అరుగుదల బాగుండడానికనో వేడి నీళ్ళలో ఒక నిమ్మకాయ పిండుకోవడము, తేనె వేసుకోవడం అనేది చేస్తూ ఉంటారు. అలా వేడి నీళ్ళలో తేనె వేసుకోవచ్చా అంటే ఆయుర్వేద ప్రకారం అబ్జల్యూట్లీ నో. తేనెను ఎట్టి పరిస్థితుల్లో వేడి చెయ్యకూడదు. తేనెను వేడి చేస్తే విషముతో సమానము. దయచేసి గమనించండి, తేనెను ఎట్టి పరిస్థితుల్లో వేడి చేసి ఎవ్వరూ వాడొద్దండి. ఇది చాలా ప్రమాదకరము. దయచేసి ఇది గమనించండి. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి తేనె గురించి. రాబోయే వీడియోలో నేను అప్డేట్ చేస్తాను మీకు. Thank you.